ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఏడవ వారానికి సంబంధించిన కెప్టెన్సీ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్ ఏంటి అంటే హ్యాట్తో వేట. ఇక గార్డెన్ ఏరియాలో ఒక సర్కిల్ని ఏర్పాటు చేసి ఆ సర్కిల్ మధ్యలో ఆ హ్యాట్ని ఏర్పాటు చేశారు. కెప్టెన్సీ కంటెండర్గా ఎవరైతే ఉన్నారో బజర్ మోగినప్పుడు ఆ హ్యాట్ని ఒకరు తీసుకొని ఎవరైతే కెప్టెన్సీ కంటెండర్గా పోటీ చేయట్లేదో వాళ్ళకి ఆ హ్యాట్ని ఇచ్చి, ఎవరైతే కెప్టెన్సీ కంటెండర్గా పోటీ చేస్తున్నారో వాళ్ళల్లో నుంచి ఒకరిని తీసేయాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక ఇందులో భాగంగానే నిఖిల్ హ్యాట్ దొరకడంతో తీసుకెళ్లి గౌరవ్కి ఇచ్చాడు. గౌరవ్ ఏమో కళ్యాణ్ని కెప్టెన్సీ కంటెండర్ నుంచి తొలగించాడు. ఆ తర్వాత ఇమాన్యుయల్కి దొరికితే సంజనకి ఇస్తే సంజన దివ్యని తొలగించారు. మళ్ళీ ఇమాన్యుయల్కి దొరికితే దువ్వాడ మాధురికి ఇస్తే ఆవిడ వెంటనే నిఖిల్ని తీసేసింది. మళ్ళీ ఇమాన్యుయల్కి దొరికితే దువ్వాడ మాధురికి ఇచ్చారు. ఆవిడ రీతుని తీసేసింది. ఇక ఫైనల్గా ఇమాన్యుయల్, తనూజ వీళ్ళిద్దరి మధ్యలో పోటీ జరిగినప్పటికీ ఆ హ్యాట్ అయితే ఇమాన్యుయల్కి దొరికింది. ఇక ఇమాన్యుయల్ తీసుకెళ్లి సంజన గారికి ఇస్తే సంజన తనుజ కెప్టెన్సీ కంటెండర్ నుంచి తొలగించింది. దీంతో తనుజ వెంటనే కళ్ళు తిరిగి పడిపోయిందనే చెప్పాలి. బిగ్ బాస్ హౌస్లో తనుజ వారం రోజుల నుంచి ఒంట్లో బాగాలేనప్పటికీ కూడా తను గేమ్ ఆడాలి అనే లక్ష్యంతో పాపం మొత్తానికి ఈ వారం మొత్తం గేమ్ ఆడింది. చివరికి పాపం తను గేమ్ ఆడినా కూడా శూన్యంలానే కనిపించింది. మరి మొత్తానికి తనుజ కళ్ళు తిరిగి పడిపోవడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ లేపడానికి ప్రయత్నించినా కూడా వెంటనే తనుజ లేవకపోవడంతో మెడికల్ రూమ్కి పంపించారు. తను కెప్టెన్ అవ్వకపోవడం వల్లే ఇలా జరిగిందనేది కామెంట్ చేయండి.